అస్సలం అలైకుం, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ వచ్చేసి చూడేసి చూసేయండి, ముందు షార్ట్లో అయితే పెట్టాను కదా మామిడికాయలన్నీ కోసినటివి ఎలా చేస్తారనేది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి ప్రాసెస్ అనేది ఇదన్నమాట. సేమ్ మనం మనలాగానే, అంటే వీళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నారు. ఇంకా ఈ విధంగా అయితే అంత రా సాసవలు, అలానే మెంతులు, మెంతుల పొడి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ విధంగా అయితే పోపు పెట్టుకొని మళ్ళీ వచ్చి ఆవకాయ ముక్కలు అయితే వేసుకొని ఉడికించుకుంటారు రెండు గంటల సేపు అయితే. ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నారండి వీళ్ళు. చూడండి, అంటే టేస్ట్ బాగానే ఉంటుంది, అంటే స్పైసీ అయితే ఉండదు మనలాగా, మన ఆవకాయ మాదిరిగా అయితే ఉండదు, స్పైసీ అనేది ఉండదు. ఒక రోజంతా ముక్కలు నానబెట్టేశారన్నమాట ఉప్పు పసుపు వేసేసి. ఇంకా దాంట్లో వాటర్ అన్నీ ఇమిరిపోయి ఉంటాయి కదా, ఇంకా ఆ వాటర్తోనే ది రెండు గంటల సేపు అయితే బాగా ఉడికిస్తారన్నమాట ఆవకాయ పచ్చడి. అది ఎలా వచ్చిందనేది మరో షార్ట్లో చూపిస్తాను నేను మరో వీడియోలో. ఇప్పుడైతే మా ఫ్రెండ్ అన్నమాట. ఇప్పుడైతే నాకు ఆశా టైం అన్నమాట, ఆశ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆవకాయ పచ్చడి పెడుతుంది. ఓకే అండి, ఇంతేను. ఇంకా వేరే వీడియోలో అయితే ఎలా చేస్తారు, ఎలా పెడతారు, పార్సల్ ఎలా చేస్తామనేది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.